హాయ్ నా నమస్తే. మనం ఇంతకుముందు పాత వీడియోలో ఒకటి మనం కోడిని పొదిగించే విధానం అయితే వీడియో పెట్టిన, అది మళ్ళీ ఇప్పుడు మనకి ఎన్ని పిల్లలు అయితే చేసింది, ఎన్ని పిల్లలు చేసింది, ఎట్లా చేసింది అనేది చూపిస్తా, రండి చూద్దాము. ఆ రోజు మనం ఏదైతే కోడి ఈ విధంగా పొదిగించాలనుకుంటామో పొదిగించే విధానం చూపించిన, ఎన్ని పిల్లలు వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి అయితే చూడండి. వీటిని ఇప్పుడు మన చిన్న రూమ్ ఉంది మిద్దె పైన, ఆ రూమ్లో అయితే వదిలిపెడతా దగ్గరికి. బా పిల్ల బయటికి రాలేక ఒక్క దాంట్లో చనిపోయింది. చూపిస్తాం మొత్తం ఎన్ని పిల్లలు వచ్చినాయి అనేది మిద్దె పైకి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 గుడ్లలో ఒక పిల్ల వచ్చింది కానీ బయటికి రాలేక చనిపోయింది. చూడొచ్చు. 3, 6, 8, 9, 10. ఇట్లా మనం ఈ విధంగా పొదిగేసుకోవడం వల్ల కూడా మనకి హ్యాచింగ్ అనేది అయితే చాలా ఎక్కువ అయితే వస్తుంది. మీరే చూడవచ్చు. లాస్ట్ వీడియో అంత కావాలంటే చెక్ చేయాలంటే లాస్ట్ వీడియోలో పోయి ఒకసారి చెక్ చేయండి, కనపడుతుంది. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే కూడా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి.